హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. బిల్లులన్నీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయ బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్కి అయితే చేరుకున్నాయి. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి ఇంకా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ కాలేదండి. ఉద్యోగ ఉపాధ్యాయులకి మాత్రం పే స్లిప్స్ అయితే నిధి యాప్లో అందుబాటులో అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్లో అయితే ఉన్నాయి. నిధి పోర్టల్ నందు డీడీఓలు శాలరీ బిల్స్ జనరేట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ నుండి డౌన్లోడ్ చేసే షెడ్యూల్లో ఏపీజీఎల్ఐ షెడ్యూల్ పేజ్ నందు APGLI policy number, PT schedule page నందు పాన్ నెంబర్సు, అదేవిధంగా సిపిఎస్ షెడ్యూల్ పేజ్ నందు pan numbers, GIS schedule page నుంచి గ్రూప్ చూపిస్తున్నాయండి. ఈ నెల నుండి ఇలా అప్డేట్ అయ్యాయి, ఒకసారి గమనించాలి ఉద్యోగ పెన్షన్ ఉద్యోగులు. ఎంటీ ఉన్నవారు మీ యొక్క డీడీఓ లాగిన్లో ఉన్నటువంటి మాస్టర్ డేటా నందు ప్రూఫ్ సబ్మిట్ చేసి అప్డేట్ చేయించుకోవాలండి. మొత్తానికైతే ఏపీ ఉద్యోగ ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఎవరైతే ట్యాక్స్ పడుతుందో వారందరికీ కూడా ప్రతి నెల అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయడం జరుగుతుంది. అయితే పెన్షన్లో ఎవరు ట్యాక్స్ డిడక్షన్ చేస్తారో ఒకసారి గమనిస్తే స్టాండర్డ్ డిడక్షన్ 50,000 తీసివేయగా మిగిలిన ఆదాయం 7 లక్షలు దాటిన వారికి మే నెల పెన్షన్లు అనగా జూన్ 1న తీసుకునే పెన్షన్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా 10 సమాన వాయిదాల్లో డిడక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక పెన్షన్ అందరూ కామన్గా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పద్ధతికే అమలు చేయడం జరిగింది అందరికీ కూడా. ఒకవేళ ఎవరికైనా పాత పద్ధతిలో ఇన్కమ్ ట్యాక్స్ చేయాలి అంటే వారు రాతపూర్వకంగా ఎస్టీఓ గారికి అయితే ఈ యొక్క చెప్పాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తానికి ఈసారి బిల్లులన్నీ కూడా ఎస్టీఓ గారి చేత అప్రూవల్ చేయించిన బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ అయితే ఉన్నట్టు చూస్తున్నాం. ఎప్పుడూ కూడా ఆర్బీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా ఈసారి మాత్రం గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. ఈసారి తొందరగా 1-2 తేదీల్లోనే జమ అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.